కర్రసాము పోటీల్లో శరత్చంద్ర విజేతగా నిలబడతాడు. అప్పుడే గుడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటారు గగన్ ఫ్యామిలీ. కానీ మైక్లో ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటాడు ఒక వ్యక్తి, ఈసారి కూడా కర్రసాము పోటీల్లో శరత్చంద్ర గారే గెలిచారు. అసలు శరత్చంద్ర గారికి ఎదురుగా నిలబడే వారే లేరా? శరత్చంద్ర గారిని ఓడించేవారే లేరా? శరత్చంద్ర గారే విజేత అని అనౌన్స్ చేయగానే యాటిట్యూడ్గా గగన్ కార్ డోర్ వేసేసి కర్రసాము పోటీల దగ్గరికి వస్తూ ఉంటాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పటికే అక్కడున్న వ్యక్తి శరత్చంద్ర చేయి పట్టుకొని శరత్చంద్ర గారే విజేత అన్నట్టు అనౌన్స్ చేస్తూ ఉంటారు. శరత్చంద్ర గారికి ఎదురు నిలబడే వారే లేరు అని అంటుండగా నేనున్నాను అని గగన్ అనడంతో భూమి భయపడుతూ ఉంటుంది. అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. శరత్చంద్ర కోపంతో ఊగిపోతూ ఉంటాడు. గెలిస్తే ఏం చేస్తారు అని గగన్ అడుగుతుండగా గెలిచిన వారు చెప్పాలి, ఓడిన వారు గెలిచిన వారు చెప్పింది చేయాలి అని అక్కడున్న పోటీలు నిర్వహించే వ్యక్తి చెప్పడంతో నేను ఎదురు నిలబడతాను అని గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ శరత్చంద్ర కోపంతో ఊగిపోతుండగా భూమి భయంతో వణుకుతూ ఉంటుంది. శరత్చంద్రాని కర్రసాము పోటీల్లో ఓడించి భూమికి ఏదైనా ఫేవర్ చేస్తాడా? భూమికి క్షమాపణ చెప్పిస్తాడా? ఆశీర్వాదం ఇప్పిస్తాడా? లేదంటే నాన్న ప్రేమని రుచి చూపిస్తాడా గగన్ భూమికి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.